బొల్లాపల్లి మండల హెడ్ క్వార్టర్ బొల్లాపల్లి గ్రామంలో బీసీలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో గతం నుంచి బీసీల్లో యాదవ సోదరులు వాళ్ళ ఓట్లయితే వేయించుకున్నారు, కానీ వాళ్ళకి ఎక్కడ కూడా కనీసం కూడా గుర్తింపు కానీ గౌరవం కానీ లేదని ఈ రోజు అనిల్ కుమార్ యాదవ్ గారిని కుక్క అని సంబోధించి అలాంటి అవమానపరిచినటువంటి తెలుగుదేశం పార్టీని మేము ఎందుకు ఆ పార్టీలో ఉండాలి? తెలుగుదేశం పార్టీ నాయకులకి ఎంతవరకు సబబు? అక్కడ పోటీ చేయబోతున్న టీడీపీ అభ్యర్థి గాని వాళ్ళందరూ అక్కడ నిలబడి ఒక అనామకుడి చేత ఆ విధమైనటువంటి మాటలు మాట్లాడుతూ నవ్వుతూ మరి మాట్లాడించినటువంటి బాధ మా యాదవ కులానికే కాదు బీసీ కులాన్నే అవమానించినట్టుగా భావిస్తున్నారు. ఈ రోజు తెలుగుదేశం పార్టీకి మేము ఎన్ని సంవత్సరాల నుంచో ఓడికం చేశాం. మరి ఈ రోజు ఆ పార్టీ మాకు ఇచ్చిన బహుమానం ఇది. అందుకని మా మనస్తాపంతో ఇవాళ పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరచుకుంటూ ఇక్కడ వాళ్ళకి అన్ని విధాల సముచిత స్థానం కల్పిస్తాం. వాళ్ళకి మంచిగా అన్ని విధాల మా కుటుంబ సభ్యులతో పాటు వాళ్ళకి మంచి అవకాశాలు కూడా కల్పిస్తామని వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.